యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. Kubota trac harvester అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే. ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈ రోజు మేము ముందుకైతే Kubota trac harvester తీసుకోవడం జరిగింది. harvester అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ harvester యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి, టూ థౌజండ్ నైన్టీన్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ harvester తీసుకొని ఐదు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ harvester గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. harvester పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్పడం జరుగుతుంది. harvester యొక్క ట్రాక్ల విషయానికి వస్తే ట్రాక్లు వచ్చేసి సిక్స్టీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది. ట్రాక్ లైఫ్ వచ్చేసరికి అరవై నుంచి డెబ్బై శాతంగా ట్రాక్లు అయితే ఉన్నాయి. రీసెంట్గానే కొత్త ట్రాక్లు వేయించామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. రీసెంట్గానే హార్వెస్టర్కున్న రిపేర్లు మొత్తం చేయించారు. ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్కి వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే రిపేర్లు మొత్తం చేయించారు. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బండి అయితే నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. బండి యొక్క పీటీఓ కానీ, క్లచ్ ప్లేట్స్ కానీ, గేర్ బాక్స్ కానీ అంతా నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. ఎటువంటి రిపేర్ అయితే లేదు. ఈ harvester యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగిందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. harvester వచ్చేసి ఎక్కువ రీడింగ్ కూడా తిరగలేదు, రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగింది. హార్వెస్టర్కి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మంచి నీట్ కండిషన్లో ఉంది. డైరెక్ట్గా ఫీల్డ్కి వెళ్ళొచ్చు. ఈ harvester ఉన్న లొకేషన్ సరికి ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరి డిస్టిక్ భీమవరం గ్రామంలో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో ఈ బండి అయితే అమ్మకానికి అయితే ఉండడం జరిగింది. ఈ బండి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ వెహికల్ గమనించగలరు. harvester అయితే నీట్ కండిషన్. ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు మాత్రమే చెప్తున్నారు. రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి, ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, ఓనర్కి ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ harvester తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి, చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.